ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాహుల్ ఇక తన ఓన్ డిజైన్స్ అని క్రియేట్ చేయాలి కాబట్టి కావ్య వేసిన డిజైన్స్ని ఇక కొత్తగా తన డిజైనర్తో వేయిస్తూ ఉంటాడు. కానీ ఇది గట్టిగా ప్రూవ్ చేయాలి, రేపొద్దున్న రాజ్ కావ్య వాళ్ళు నన్ను నిలదీసేటప్పుడు నా భార్య స్వప్ననే కాపాడుతుంది అని చెప్పి స్వప్నకి ఫోన్ చేసి ఆఫీస్కి ఏదో రకంగా రప్పిస్తాడు. ఆకలిగా ఉంది స్వప్న, కానీ ఏదో ఒకటి ఈరోజు చాలా వర్క్ ఉంది అనగానే ఇక స్వప్న అయితే లేదండి నేను క్యారేజ్ తీసుకొస్తాను అని చెప్పి క్యారేజ్ తీసుకొని ఆఫీస్కి వస్తుంది. ఇక స్వప్న రాకతో చూసి ఇక తన డిజైన్స్ అన్నీ కూడా గీయమని, పర్ఫెక్ట్గా గీయమని డిజైనర్ని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మొత్తానికైతే ఇక కావ్య వేసిన డిజైన్స్ని రాహుల్ వేసినట్టుగా స్వప్న ముందు బిల్డప్ ఇస్తాడు. ఇక ఏదైతేనేం స్వప్న నమ్మేసింది. ఇక రేపొద్దున్న రాజ్ దగ్గర నాకు నా భార్యే కాపాడుతుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. స్వప్న డిజైన్స్ అన్నీ చూస్తుంది. ఇక మరొక పక్క క్యారియర్ తెచ్చాను రండి భోజనం చేద్దురుగాని అని చెప్పి భోజనం కలిపి ఇద్దరు చేస్తూ ఉంటే ఇక డిజైన్స్ కోసం ఈ లోపల మేనేజర్ని రమ్మంటాడు ఫోన్ చేసి. ఇక మేనేజర్ గారు వచ్చి, రాహుల్ సార్ ఈ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఇవి నేను మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్కి ఇమ్మంటారా అనగానే, ఒక్క నిమిషం నా వైఫ్ చూస్తుంది, నా వైఫ్కి కూడా ఎంతో కొంత టేస్ట్ ఉంటుంది కదా అని చెప్పి అనగానే, నాకేం తెలుసు రాహుల్, నాకేమీ తెలియదు కదా డిజైన్స్ గురించి అని చెప్పి స్వప్న అంటుంటే, లేదు స్వప్న నువ్వు నువ్వు చెప్పాలి, నీ టేస్ట్ చాలా బాగుంటుంది, నీకు కూడా చాలా ఇష్టం కదా గోల్డ్ అంటే అనగానే ఇక డిజైన్స్ అన్నీ కావాలని స్వప్న చేతిలో పెట్టేసరికి స్వప్న డిజైన్స్ అన్నీ చూసి ఒక్కసారిగా అవాక్కైపోతుంది. ఏమండి ఇవి చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయంటే ఒకవైపు ట్రెండీగా, మరొక వైపు ఇప్పుడు ఇక సాంప్రదాయం బద్ధకంగా చాలా బాగున్నాయండి. నిజంగా చెప్పాలంటే ఒక్క మాట మా ఒక్క మాటలో చెప్పాలంటే సూపర్గా ఉన్నాయి అని చెప్పి అనగానే, అంటే చాలా బాగున్నాయి కదా స్వప్న, సరే ఇవి తీసుకెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్కి ఇచ్చేసి రేపు కల్లా వర్క్ స్టార్ట్ చేయమనండి అని చెప్పి ఇక రాహుల్ అనుకున్నది అనుకున్నట్టుగా స్వప్నని ఆఫీస్కి పిలిచి తన కళ్ళ ముందే తన డిజైన్స్ని చూపించినట్టుగా చేస్తాడు. ఇక రాహుల్ దగ్గర నుంచి స్వప్న సరేనండి వెళ్తున్నాను రాహుల్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే రాహుల్ అనుకున్నది అనుకున్నట్టుగా ప్రీ ప్లాన్ చేసి డిజైన్స్ విషయంలో కావ్య వాళ్ళకి ఇక మోసం చేయడానికి ఇక మొదటి బీజం అయితే వేస్తాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ కావ్య రెస్టారెంట్కి అయితే వెళ్తారు. రెస్టారెంట్కి వెళ్ళిన రాజ్ కావ్య దగ్గరికి ఇక ఆల్రెడీ చనిపోయిన వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ ఇక పెన్ డ్రైవ్ గురించి ఇక ఆ రౌడీలు పంపించిన వ్యక్తులు రాజ్ కావ్యని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చారా, ఖచ్చితంగా వీళ్ళ దగ్గర డానియల్ ఇక పెన్ డ్రైవ్ ఉండే ఉంటుంది, వీళ్ళు కావాలని దాచిపెడుతున్నారు. ఏదేమైనా పెన్ డ్రైవ్ తీసుకొని మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే అన్న మనల్ని ఇద్దరిని బ్రతకనివ్వడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కళావతి, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల త్వరలోనే అది నెరవేరబోతుంది అనిపిస్తుంది అని చెప్పి ఇక పొగడ్తలతో ముంచేస్తూ ఉంటాడు. ఇది చూసిన కావ్య ఇక సిగ్గుపడుతూ ఉంటే, ఏమండి ఊరుకోండి, మీరు ఇలా పొగుడుతూ ఉంటే సిగ్గు అనిపిస్తుంది అనగానే, కళావతి నువ్వు సిగ్గుపడాలని ఇలా పొగుడుతున్నాను, ఒక్కసారి నా కోసం సిగ్గుపడు కళావతి అనగానే చాలా ముచ్చటగా ఇక సిగ్గుపడుతూ ఉంటుంది కావ్య. మొత్తం మీద ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక భోజనం అయితే ఆర్డర్ చేసుకుంటారు. రాజు కావ్యని దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఇక మధ్య మధ్యలో వీళ్ళు అటు ఇటు తిరుగుతూ, వీళ్ళు ఎప్పుడురా బాబు ఇంటికి వస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎక్కడైనా దాచిపెట్టుంటారంటావా అనగానే, అవునరా మనం రూమ్కి వెళ్ళకుండా ఇక్కడ హోటల్లో వస్తే మనకేం దక్కిద్ది, వాళ్ళకంటే ముందు మనం వెళ్ళాలి పదా అని చెప్పి రాజ్ కావ్య రూములోకి ఆ ఇద్దరు కూడా రౌడీలు కూడా వెళ్తారు. ఇక కావ్య హోటల్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి ఈరోజు నాకెందుకో ఒక రకంగా అనిపిస్తుంది, కేరళకి వచ్చాము మనకి మంచి జరుగుతుంది అన్న విషయం కంటే కూడా ఇక ఆ రోజు మన కారు ముందు ఒక వ్యక్తి పడిపోయాడు, అతని గురించి ఇక అతని అన్నని ఒకరోజు వచ్చి మరీ ఇక ఏవేవో అడుగుతున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తో మనకు తెలియదు, కానీ ఏం జరుగుతుందండి అని చెప్పి అంటూ ఉంటే ఇక మొచ్చ మొత్తానికైతే రాసైతే ఇక వాళ్ళు ఎప్పుడు మనకి ఎదురైనా మనకి ఏమీ తెలియనట్టుగా ఊరుకోవాలి. అది డానియల్ అన్న అన్నావని ఆ రోజు జోకర్గా జోకర్ వేషాలు వేసిన ఆ చిల్లర రౌడీలైనా ఎవరు వచ్చి అడిగినా సమాధానం చెప్పను, ఈసారి చేతివాటం చూపిస్తాను కళావతి అని చెప్పి అంటాడు. సరే సరేనండి అని చెప్పి ఇద్దరు కొడిపి తృప్తిగా అక్కడ భోజనం చేసి లంచ్ చేసి ఇక బయలుదేరుతారు రూమ్లోకైతే. ఆల్రెడీ రౌడీలు రాజు రూములోకి వెళ్ళి మొత్తం అన్నీ కూడా చిందర వందరగా వెతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎక్కడ కూడా దొరకదు. ఏంట్రా వీళ్ళ దగ్గర ఉందా లేదా అనగానే అదే నాకు అర్థం కావట్లేదు, ఉంటే ఖచ్చితంగా మనకి ఇక్కడే దొరకాలి కదా, వచ్చి రెండు గంటలు అవుతుంది, వాళ్ళు గనక వచ్చారంటే మనల్ని పట్టుకుంటారు, అప్పుడు మనం ఇక అన్న దగ్గర దొరికిపోతాం, ఇక అన్న పేరు బయటకు వస్తుందిరా పదా అని చెప్పి ఇక పక్కకి వెళ్ళి ఇక బయట వెళ్ళి దొంగతనంగా చూస్తూ ఉంటారు. రాజ్ కావ్య యాజ్ యూజువల్గా రూమ్లోకి రావడంతో ఇక దొంగ చాటున విండో చాటున నుంచొని వింటూ ఉంటారు. రాజ్ కావ్య ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి ఇక రాజు వచ్చి ఇక తన తన కోటుని పక్కకు తీసి విదిలించేసరికి ఇక కింద పడుతుంది. ఒక్కసారిగా ఏంటబ్బా ఇది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇంతలోనే ఆ రౌడీలైతే, ఒరేయ్ మనం అనుకున్న పెన్ డ్రైవరా ఇదిగో ఏం దగ్గరే ఉంది, వీళ్ళు కావాలని మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, వాడి దగ్గర పెన్ డ్రైవ్ ఉంటే చాలా ప్రమాదకరం, అందులో అన్న సీక్రెట్స్ అన్నీ అందులోనే ఉన్నాయి, అది గనక వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పచెప్తే మాత్రం ఇక అన్నని మనల్ని అందరినీ అరెస్ట్ చేస్తారు, ఇక మనం ఇక ఎప్పటికీ కూడా రోడ్డు మీద నిలబడలేవురా అని చెప్పి ఇద్దరు కూడా భయపడుతూ ఆ పెన్ డ్రైవ్ని కొట్టేయాలని ప్లాన్ చేస్తారు. ఇక రాజ్ అయితే ఇక ఒక్కసారిగా ఇక మొత్తానికైతే రాజ్ కావ్యకి ఆ పెన్ డ్రైవ్ సంగతి అందులో ఉన్న సంగతి కూడా తెలియదు. ఇక అలా దులిపి మంచం కింద పడిపోయి ఉంటుంది. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య ఇక లైట్లు ఆఫ్ చేసి పడుకుంటాము అనుకునే లోపల ఈ ఇద్దరు దొంగలు కూడా రూమ్లోకి ఇక జంప్ చేస్తారు. ఇక అలా జంప్ చేసేసరికి రాజ్ కావ్యకి చీకట్లో ఎవరో వచ్చారు అన్న సంగతి అర్థమైపోతుంది. ఇక మొత్తం మీద లైట్లు ఆన్ చేసి చూసేసరికి ఇక వాళ్ళిద్దరూ కనిపిస్తారు. ఏంటి మీరు రూమ్లో ఏం చేస్తున్నారు, ఎందుకు రా రూమ్లోకి వచ్చారు అని చెప్పి ఇక కాలర్ పట్టుకొని రాజ్ అయితే వాళ్ళిద్దరినీ ఇక లెఫ్ట్ అండ్ రైట్ అయితే వాయిస్తాడు. హలో హలో ఏంటి ఎందుకు కొడుతున్నారు మీరు? ఆ రోజు అక్కడ ఇక ఆయనని మీకు ఒక వస్తువు ఇచ్చారా, ఏమైనా చెప్పారా అంటే మీరు ఏమీ అనలేదు కదా, కానీ మీ దగ్గర ఆ వస్తువు ఉంది అని చెప్పి అంటూ ఉంటే, ఏ వస్తువురా, ఏ వస్తువు, అయినా ఆడెవడో నాకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు, మమ్మల్ని ఎందుకు హింస పెడుతున్నారు, అయినా మీలాంటి వాళ్ళని ఏం చేయాలో అదే చేస్తాను, ఉండండి, మీరు మా రూమ్లోకి ఇలా వచ్చినందుకు పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తారు. ఇక మొత్తానికైతే ఇక అక్కడే ఉన్న పెన్ డ్రైవ్ని ఇక చూస్తూ ఉంటాడు అందులో ఉన్న దొంగ. అక్కడ ఇక పెన్ డ్రైవ్ కనబడదు. అదేంటబ్బా ఇందాకే కదరా ఇక్కడ చూసాము, ఇప్పుడు ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలోనే పోలీసులు వస్తారు. ఇక కేరళ పోలీసులు రావడంతో రాజ్ కావ్య అయితే చెప్తారు, మేము ఇక ఈ ఊరికి కొత్తగా వచ్చాము, కానీ వీళ్ళు మాత్రం మమ్మల్ని ఫాలో చేస్తూ మాకు తెలియకుండా మా రూములోకి వచ్చి మమ్మల్ని ఏదో చేయాలనుకున్నారు, అరెస్ట్ చెయ్యండి అని చెప్పి రాజ్ అనగానే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, మీరు డానియల్ని ఏం చేశారు అని చెప్పి ఇక రాజ్ని కావ్యని నిలదీస్తారు పోలీసులు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. డానియల్ని మేమేం చేస్తామండి, అసలు ఆ డానియల్ ఎవరో మాకు తెలియదు, మేము కారులో వెళ్తుంటే హఠాత్తుగా ఆయన పరుగు పరుగున ఎవరో తరుముకున్నట్టు వచ్చాడు, రక్తం మడుగులో పడిపోయాడు, దాహం దాహం అంటే మంచినీళ్ళు ఇవ్వబోతుంటే ప్రాణం వదిలాడు, అంతే తప్పించి మాకేమీ తెలీదు అనగానే, మరి మీకేమీ తెలియనప్పుడు మీరు ఎందుకు వచ్చి కంప్లైంట్ పెట్టలేదు? దారిలో ఒక వ్యక్తి చనిపోయాడని తెలిసి కూడా మీరు ఇంతవరకు పోలీస్కి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు? అంటే ఆ కేసులో మీరు ఉన్నారు కాబట్టి మీరే అతన్ని చంపారని అర్థమవుతుంది అనగానే ఇక ఒక్కసారిగా రాజ్ కావ్య షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారండి, మేము వైద్యం కోసం వచ్చాము, మేము ఇక్కడికి వచ్చి కూడా రెండు రోజులు అవుతుంది, అసలు ఆయన గురించి మాకు ఏమీ తెలీదు, మీరు ఎలా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు అనగానే అదంతా మాకు తెలీదు, కేసు క్లోజ్ అయ్యే వరకు మీరు ఖచ్చితంగా మా ఆధీనంలో ఉండాల్సిందే అని చెప్పి రాజ్ కావ్యని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక మొత్తం మీదైతే ఇక దొంగల్ని కూడా రౌడీలను కూడా పట్టుకుని వెళ్తారు. ఇక లోపలికి వెళ్ళేసరికి రాజ్ కావ్య చెప్తున్నా కూడా మీరు అర్థం చేసుకోరేంటి, ఆయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు సార్ అనగానే, మీకు సంబంధం ఉందని మేము చెప్పట్లేదు, కానీ ఆయన చనిపోయాడు, చనిపోయే ముందు మీ దగ్గరే ఉన్నారు, ఆయన మిమ్మల్ని ఇక మీ మీ దగ్గరకు వచ్చి నాకే చనిపోయాడు కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీ మీద డౌట్ ఉందని కంప్లైంట్ పెట్టారు అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాదు రాజ్ కావ్యకి. ఇక కళావతి ఈ విషయాన్ని ఇంట్లో చెప్పలేము అలా అని చెప్పి ఇక ఎవరికి ఏమి చెప్పలేము, ఇప్పుడు మనం ఏం చేయాలి, ట్రీట్మెంట్ కోసం వచ్చి ఇలా ఇరుక్కుపోయామేంటి, మన మాట వీళ్ళు నమ్మట్లేదు అనగానే, హలో సార్ కూర్చోండి, ఈరోజు ఈ విషయం తేలిన తర్వాత మిమ్మల్ని పంపించేస్తాము, ఇదంతా కూడా ఫార్మాలిటీ, కేసు నడుస్తుంది, ఒక చనిపోయిన వ్యక్తి దగ్గర ఎవరెవరు ఉన్నారు ఏంటన్నది మాకు తెలియాలి కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి పిలిచాము అని చెప్పి అనగానే ఇక ఇద్దరు ఇక పోలీస్ స్టేషన్లోనే కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే ఇక అక్కడికి వస్తాడు ఇక డానీల వాళ్ళ అన్నయ్య. సార్ సార్ మీ దగ్గర ఏమైనా మా అన్నయ్య ఇచ్చాడా, ఆ రోజు మీ కారు ముందే పడ్డాడు కదా అనగానే చంప చెల్లుమని వాయిస్తాడు రాజైతే. ఏం మాట్లాడుతున్నావురా, ప్రతిసారి అందరికీ ఆటలాటలుగా అయిపోయిందా? ఈరోజు మీ తమ్ముడో మీ అన్నయ్యో ఎవరు నాకు ఎవరు తెలీదు, ఏదో కారులో వెళ్తూ దారిని పోయే దానయ్యలాగా నా కారు కింద వచ్చి ప్రాణం వదిలాడు, అంత మాత్రానే మంచినీళ్ళు పోద్దాం అనుకున్నాం, కానీ ఈ లోపల నువ్వొకసారి ఆ రౌడీలు ఒకసారి మీరందరూ నా దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నారు అని చెప్పనగానే, అయ్యో సార్ నిజానికి మా అన్నయ్య చాలా మంచి వ్యక్తి, వాళ్ళు మా అన్నయ్యని చంపేశారు, వాళ్ళు పచ్చి దుర్మార్గులు, పక్షి పచ్చి రక్తం తాగిన దుర్మార్గులు సార్, కానీ ఈ ఈ విషయంలో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, నా అన్నయ్యని చంపేశారు, మా వదినని చంపేశారు, ఇక వాళ్ళ పిల్లల్ని కిడ్నాప్ చేశారు, ఇదంతా కూడా ఆ వీడియోలో ఉంది, అది ఒక్క ప్రూఫ్ ఉంటే చాలు, ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా లోపలికి వేస్తారు, దయచేసి ఈ కేసు విషయంలో ఏం జరిగిందో ఏమో పక్కన పెట్టేస్తే మా అన్నయ్య చివరాఖరణ మీకే ద మీ దగ్గరికే వచ్చారు కాబట్టి ఏదైనా ఉంటే ఇవ్వండి సార్, ప్లీజ్ సార్ అని చెప్పనగానే ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. చూడండి, మీరు ఎవరో నాకు తెలీదు, మీకు జరిగింది చాలా అన్యాయమే, కానీ ఇలాంటప్పుడు మీరు గట్టిగా ఆలోచించాలి కానీ ఎదురు మనిషిని బాధ పెట్టి మీ బాధల్ని చెప్పుకోకూడదు. మేము వచ్చింది నిన్ననే, అలాంటిది ఈ లోపలే మీ అన్నయ్య చనిపోవడం ఏంటి, మీ అన్నయ్య మాకు ఏమి ఇవ్వడం ఏంటి, ఏమి ఇవ్వలేదు అని చెప్పి అనేసరికి ఇక పోలీసులు కూడా ఏ వస్తువు గురించి వీళ్ళ మీద కంప్లైంట్ పెట్టావు, వాళ్ళకి ఈ కేసుకి సంబంధం లేదని తేలిపోయింది, వాళ్ళు వచ్చింది ట్రీట్మెంట్ కానీ తేలింది, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి అనగానే రాజ్ కావ్య అయితే ఇంటికి బయలుదేరుతారు. ఇక మొత్తం మీద రాజ్ కావ్యకి ఇక ఒక పెద్ద కేసు విషయంలో అయితే చాలా డిస్టర్బెన్స్ అయితే జరుగుతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ మొత్తానికైతే డిజైన్స్ అన్నీ కూడా ఇక వేయించి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కంటే తన కంపెనీ డిజైన్స్ చాలా బాగున్నట్టుగా అందరి ముందు కూడా తెలిసి తెలియపరుస్తాడు. ఇక డిజైన్స్ బాగున్నాయి కాబట్టి ఆర్ జ్యువెలర్స్కే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతూ ఉంటుంది. సుభాష్, ప్రకాశం ఇద్దరు కూడా ఇక శృతిని కలిసి సో కావ్య వేసిన డిజైన్స్ అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి కదమ్మా, అవి కూడా మార్కెట్లోకి రిలీజ్ చేయాలి. ఈరోజు ఒక్కరోజే ముందు ఎవరైతే రిలీజ్ చేస్తే వాళ్ళకే పెద్ద పెద్ద కంపెనీల నుంచి ఆర్డర్లు వస్తాయి కదా అని చెప్పి ఇక కావ్య వేసిన డిజైన్ని ఇక టెండర్లో వేయబోతారు సుభాష్ అలాగే ప్రకాశం. కానీ అందరి ముందు ఇక తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే రాహులే ఇక అంతకంటే ముందు తన డిజైన్ని ఇచ్చేసరికి రాహుల్కి ఆ టెండర్ అయితే దక్కుతుంది. ఒక్కసారిగా సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఇదేంటి, ఇంత మంచి కంపెనీ, ఇంత మంచి డిజైన్ ఆల్రెడీ రాహుల్కి వచ్చేసిందా అని చెప్పి వెనుదిరిగి వచ్చేస్తారు. ఇంట్లో అందరూ కూడా రాహుల్ రాహుల్కి దక్కడంతో సంతోషపడతారు. కానీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎప్పుడూ లేని విధంగా ఈ విధంగా చుక్కెదురైందేంటి అని చెప్పి సహిస్తారు. ఇక అలాగే రెండు మూడు చోట్ల ఇక రాహుల్కి అందరూ కూడా పట్టం కట్టుతూ ఉంటారు. ఇక ఇదిలా ఉంటే మొత్తం మీదైతే రాజ్ కావ్య ట్రీట్మెంట్కి వెళ్ళి సగం రోజులు గడిచిపోతుంది. ఇక ఆ సగం రోజుల తర్వాత ఆ పెన్ డ్రైవ్ అయితే కనిపిస్తుంది. మంచం కింద కార్నర్లో ఎవరికి కనబడే ప్లేస్లో ఆ రోజు చీకట్లో కాలు తగిలి ఇక షూతో పాటు వెళ్ళిపోతుంది. ఇక అది ఒక్కసారిగా కావ్య రాజు అయితే తీసి, ఏంటి కళావతి ఇది అని చెప్పి రాజు అనగానే, ఏమో ఒకసారి పెట్టి చూడండి, ఇది ఏంటో మనకి కూడా తెలియాలి కదా అనగానే ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. అందులో ఆ పెద్ద రౌడీ చేసిన ఇక చాలా చాలా విషయాలైతే అందులో ఉంటాయి. ఆ డానియల్ని చంపడం, అలాగే తన వదినని చంపడం, పిల్లల్ని కిడ్నాప్ చేయటం, అలాగే ఒకటేంటి చాలా తప్పులు చేస్తాడు ఆ పెద్ద రౌడీ అయితే. వాడికి దడిచిపోయి అందరూ కూడా వాడికి ఎదురు వెళ్ళలేక అందరూ కూడా వాడు చెప్పింది చేసినట్టుగా అలాగే వాడు గుప్పెట్లో ఉన్నట్టుగా అందులో అన్నీ కనపడుతూ ఉంటాయి. ఇక రాజ్ కావ్య అయితే, ఏమండి ఇలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు, ఇలాంటి వాడికి శిక్ష పడాలి. ఇది మనం పోలీస్ స్టేషన్లో ఇచ్చి ఆ డానియల్కి న్యాయం చేయడమే కాదు, ఈ కేరళలో ఉన్న ప్రజలకు కూడా ఎంతో కొంత న్యాయం జరగాలి అని చెప్పి ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ అయితే ఇస్తారు. అది చూసిన పోలీసులు ఇక పెద్ద రౌడీని అరెస్ట్ చేస్తారు. ఇక రాజ్ కావ్య అంత మంచి పని చేసినందుకు కావ్యరాజుని అభినందిస్తారు. ఆ పెద్ద రౌడీ మాత్రం చాలా పగ పెట్టుకుంటాడు. మిమ్మల్ని ఏదో ఒక రోజు వచ్చి మీరు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని చెప్పి వార్నింగ్ ఇస్తే, ఏం చేస్తావు, ఇందులో నుంచి నువ్వు ముందు బయటికి రావాలి కదా, నీ పాపం పండింది అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజ్ కావ్య ఒక సెవెన్ డేస్ అయితే గడిచిపోతుంది. ఇంకొక మూడు రోజుల లోపల రాజ్ కావ్యకి ట్రీట్మెంట్ అయితే ముగిసిపోతుంది. అక్కడి నుంచి ఇక హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఇంట్లో జరిగిందంతా చెప్పచ్చని ఎంతో ఆనందంగా ఉంటారు ఇద్దరు కూడా. ఒకరి ప్రేమ ఒకరికి, ఇక ఒకరి కళ్ళల్లో ఒకరి కళ్ళు పెట్టుకొని, కళావతి మనం త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నాము, ముందే చెప్తున్నాను, నాకు పాప కావాలి కళావతి అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, అదేమీ కుదరదు, నాకు బాబు కావాలి అని చెప్పి కావ్య అంటుంది. ఆ దేవుడు మన ఇద్దరికి పాప బాబు ఇద్దరినీ ఇస్తున్నాడు, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు కళావతి అని చెప్పి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అదే టైంలో ఇక రౌడీలు వచ్చి కావ్యరాజ్ మీద అటాక్ చేస్తారు. ఇక వాళ్ళతో ఫైటింగ్ చేస్తారు. రాజ్ కావ్యని ఇక బాగా ఇబ్బంది పెడతారు. ఇక ఆ విధంగా హైదరాబాద్కి రావాల్సిన ఫ్లైటు మిస్ అయిపోతారు రాజ్ కావ్య. ఇక ఆ రోజు ఇక అలాగే అక్కడే స్టక్ ఉండిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ దుగ్గిరాల కుటుంబంలో చాలా వరకు కంపెనీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఇక ఒకటికొకటి ఒకటికొకటి చేత చేజాతులా జారిపోతూ ఉంటాయి. ఇక మొత్తం మీద రాహుల్ రుద్రాణి అయితే చాలా వరకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన గోల్డ్ బిస్కెట్స్ని దాచేస్తారు. ఒక పెద్ద సూట్ కేసుని తీసుకొచ్చి ఒక మిడ్ నైట్ ఇక ఎవరూ లేని టైంలో రుద్రాణి చేతికి ఇస్తాడు రాహుల్ అయితే. ఇక ఏంటి ఏంటి రాహుల్ ఇది అనగానే, మమ్మీ ఇవి గోల్డ్ బిస్కెట్స్, అలా ఆల్రెడీ ఇక గోల్డ్ని మెల్ట్ చేయించారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ కూడా ఎవరికీ తెలీదు, నేను ఈ బిస్కెట్స్ తెచ్చాను, ఇవి మనవి, రేపొద్దున్న మనకి ఎంత కావాలంటే అంత, ఎప్పుడంటే అప్పుడు డబ్బు కావాలన్నప్పుడు ఇది మనకి ఉండాలి మమ్మీ అని చెప్పి ఇక పెద్ద సూట్ కేసు నిండా గోల్డ్ని పెడతాడు. రే రాహుల్, ఇంకా ఇంకా తీసుకురావాలిరా, ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నేలమట్టం అయిపోవాలి అనగానే, లేదు మమ్మీ, కొంచెం కొంచెం నేలమట్టం చెయ్యాలి. ఇక మొత్తానికైతే పెద్ద పెద్ద ఆర్డర్సు మన కంపెనీకే వచ్చాయి. రాజ్ కంపెనీ డిజైన్స్ ఎవరికీ నచ్చట్లేదు. అలాగే ఆ కంపెనీకి సంబంధించిన కొన్ని కొన్ని అన్ని డీటెయిల్స్ నేనే తీసుకొని పెద్ద పెద్ద ఫారెన్ కంపెనీలకి డీల్ కుదుర్చుకున్నాను. ఇప్పుడు రాజ్ కంపెనీ కంటే నా కంపెనీనే నా డిజైన్స్ చూసి నాకే ఆర్డర్స్ వస్తాయి మమ్మీ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇక రాజ్ కావ్య అయితే ఇక ఫ్లైట్ దిగి ఇంటికైతే వస్తారు. స్వప్న, అప్పు అందరూ కూడా రాజ్ కావ్యని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్తయ్య అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది కావ్య. ఏమైంది కావ్య, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, అత్తయ్య మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాం అత్తయ్య అనగానే, ఏ విషయం ఏ విషయం దాచిపెట్టారు అని చెప్పి అందరూ కూడా అడుగుతారు. అప్పుడు రాజ్ చెప్తాడు, మమ్మీ ఆ రోజు హాస్పిటల్లో కళావతికి ఇక బిడ్డలు పుడితే కళావతి చనిపోతుంది అన్నమాట నిజం, కానీ అది జరగలేనట్టు తనకంటే ఏమీ అవదని అబద్ధం చెప్పించింది. ఆ రోజు డాక్టర్ మిమ్మల్ని అందరినీ కూడా బాధ పెట్టడం ఇష్టం లేక కావ్యకి ఎలాంటి ప్రాబ్లము లేదన్నారు. కానీ ఆ భగవంతుడు మా ముందు దయదలిచి ఈరోజు కేరళలో కావ్యకి వైద్యం జరిగింది. ఇదిగో ఈ గుళికలు, ఈ రసాయనాలు, ఈ జ్యూస్లు ఇవన్నీ కూడా కావ్యకి వైద్యం జరిగింది. కళావతికి ఇక బిడ్డలు పుట్టే అవకాశం గొప్పగా ఉంది. తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదన్నారు. ఇక తన్ని క్షేమంగా పిల్లల్ని కనమన్నారు మమ్మీ అనగానే అందరూ కూడా ఎమోషనల్ అయిపోతారు. ఇక మొత్తం మీద అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ డే మార్నింగే రాజ్ కంపెనీకి వెళ్తాడు. కావ్యరాజ్ వెళ్ళేసరికి ఇక మొత్తం మీద అక్కడ ఉన్న డిజైన్స్ అన్నీ కూడా కుప్పలు తెప్పలుగా అలాగే ఉంటాయి. శృతి, మనకి ఆర్డర్స్ అన్నీ ఎన్ని వచ్చాయి అనగానే, సార్ మీకు నేను మెయిల్ చేశాను కానీ మీరు పట్టించుకోలేదు, ఏమైంది సార్ అనగానే, ఏదో చిన్న ప్రాబ్లంలే శృతి, ఇంతకీ ఏం జరిగింది, టెండర్లో మనకి ఏమి మన కంపెనీ గురించి ఎవరు ఏమంటున్నారు అనగానే, కొంచెం కష్టంగానే ఉంటుంది సార్, కానీ వినక తప్పట్లేదు మీరు. ఈరోజు మన డిజైన్స్ అన్నీ ఓల్డ్ డిజైన్స్ అయ్యాయి. ఆల్రెడీ రాహుల్ సార్ డిజైన్స్ అందరికీ నచ్చుతున్నాయి, అందుకని మన డిజైన్స్ అయితే మార్కెట్లోకి రిలీజ్ చేయనివ్వలేదు పెద్ద సార్ అయితే అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి మన డిజైన్స్ నచ్చలేదా? మన డిజైన్స్ టెండర్లో వాళ్ళు మనవి ట్రెండీగా లేవు, ఆల్రెడీ కాపీగా ఉన్నాయన్నారా, అదేంటి అని చెప్పి కావ్యరాజు షాక్ అవుతారు. సరే రాహుల్ డిజైన్స్కి దేనికి వాళ్ళు టెండర్ ఓకే చేశారు శృతి అనగానే ఇక డిజైన్స్ చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ డిజైన్ కళావతి వేసింది కదా, ఈ డిజైన్ని రాహుల్ రాహుల్ వేసాడని చెప్తావేంటి అనగానే, లేదు సార్ ఇది ఆర్ జ్యువెలర్స్ రాహుల్ కంపెనీ నుంచే సెలెక్ట్ అయింది, కానీ నాకేంటో అర్థం కావట్లేదు అనగానే, ఎవరైనా వచ్చారా మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్కి అనగానే ఇక ఏమీ చెప్పదు శృతి అయితే.
ఇక కరెక్ట్గా అప్పుడే ఇక రాహుల్ ఇక ఆఫీస్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో డిజైనర్ వేసిన అతనైతే నడుచుకుంటూ వస్తే వాడిని కాలర్ పట్టుకొని చంపలు పగల కొడతాడు. ఏంట్రా, ఏంటి నీకు అంత పొగరు? నువ్వు నాకు డిజైన్స్ వెయ్యాలి అంతే తప్పించి నాకండా లేటుగా రావద్దు. నేను తలుచుకుంటే నీ లైఫ్ని నేలమట్టం చేయగలను అని చెప్పి అనగానే చాలా బాధపడతాడు. వీడికి చాలా పొగరుంది, వీడు చేసిన పనులన్నీ కూడా అడ్డగోళంగా చేసి నా మీద ఎక్కేస్తున్నాడేంటి వీడు అని చెప్పి డిజైనర్ అయితే చాలా కోపంతో ఇక డిజైన్స్ అయితే గీస్తూ ఉంటాడు. ఇక కరెక్ట్గా రాజ్ కావ్య ఇంటికి వస్తారు. రాహుల్ రాహుల్ అని చెప్పి అనగానే స్వప్నం వచ్చి ఏమైంది కావ్య, రాహుల్ ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు అనగానే ఎప్పుడు వస్తాడు అనగానే ఏమైంది రాజ్ ఏమైంది అనగానే ఇంతలోనే రాహుల్ వస్తాడు. రుద్రాని ఏమైంది రాజ్, నా కొడుకుని గురించి పెద్ద పెద్దగా అరుస్తున్నావు అనగానే ఏ రాహుల్, నువ్వు డిజైన్స్ వేయించావు కదా, కావ్య డిజైన్స్ నువ్వు నీ డిజైన్స్ అని ఎందుకు చెప్పావురా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నావు రాజ్, కావ్య వేసిన డిజైన్స్ నా డిజైన్స్ అని ఎందుకు చెప్తాను, నా డిజైన్స్ కాబట్టే నాకు టెండర్ వచ్చింది అనగానే తప్పుడు మాటలు మాట్లాడావో ఊరుకునేది లేదు అని చెప్పి చంపా చెల్లుమని పెట్టి కాలర్ పట్టుకుంటాడు రాజ్. అయితే ఒక్కసారిగా స్వప్న వచ్చి రాజ్ అని చెప్పి పరుగు పరుగున వచ్చి వదులు వదులు నా భర్తని, రాహుల్ ఏ తప్పు చేశాడని మీ ఇద్దరూ కలిసి రాహుల్ని ఎంత అవమానిస్తున్నారు, అసలు రాహుల్ చేసిన తప్పేంటి అనగానే డిజైన్స్ కావ్య ముందు పెట్టి కావ్య స్వప్న ముందు పెట్టి అక్క నీకు తెలియంది కాదు, డిజైన్స్ మేము కేరళకి వెళ్ళకముందే డిజైన్స్ అన్నీ గీసి నేను ఆఫీస్లో పెట్టి వెళ్ళాను. కానీ రాహుల్ ఆ డిజైన్స్ని తీసుకున్నాడు. తీసుకొని తనే వేసిన డిజైన్స్ లాగా ఇక అందరి ముందు ప్రొడ్యూస్ చేశాడు. ఇప్పుడు టర్నోవర్ మా కంపెనీకి సంబంధించిన అన్ని టర్నోవర్స్ లో డౌన్కి వచ్చేసేలాగా చేశాడు అనగానే ఏంటి రాహుల్ అంత పని చేశాడా? రాహుల్ ఏ పని చేస్తాడో నాకు తెలీదా? రాహుల్ వేసిన డిజైన్స్ అవి రాహుల్ సొంతగా మనిషితో వేయించినప్పుడు నేనే ఉన్నాను, నేనే చూశాను. మీరిద్దరూ కలిసి రాహుల్ ఎదుగుదలని తట్టుకోలేకపోతున్నారు, ఎందుకంటే రాహుల్ మీకంటే డౌన్లో ఉంటేనే మీకు ఇష్టం అని చెప్పి స్వప్న మా నమ్మనే నమ్మదు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక అవును కదా స్వప్న, రాహుల్ పైన పేరు తెచ్చుకుంటే మాకిష్టం ఉండదు, ఎందుకంటే రాహుల్ మీద మాకు కక్ష ఉంది కాబట్టి అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఒరేయ్ నువ్వు చేసిన పని నువ్వు ఎవరికీ తెలీదు, నేను సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాను అనుకుంటున్నావు, కానీ కాదురా, నీలో ఉన్న ఎలాంటి మనిషి అయినా ఏదో ఒక రోజు బయటకు రావాల్సిందే, ఆ బయటికి అసలు స్వరూపం తెలియాల్సిందే అని చెప్పి అనగానే ఇంతలోనే రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు రాజ్? నా కొడుకు నీకంటే ఎదిగాడని నా కొడుకు మీద నిందలు వేయొద్దు. నా కొడుకు టెండర్ ఆఫీస్లో నా కొడుకు వేసిన డిజైన్స్కి పేరు వచ్చిందని మీరిద్దరూ ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు. తప్పు రాజ్, తప్పు అనగానే నోరు ముయ్యత్తా, తప్పు ఒప్పు గురించి మీరు చెప్తే వినే టైంలో లేను. నువ్వు చేసింది వందకి వంద పర్సెంట్ రాంగ్ అని నేను ప్రూవ్ చేస్తాను. కానీ అంతకంటే ముందు ఇదిగో నీది మీ అమ్మది, ఈ రెండు కూడా మీ ఇద్దరు లగేజ్ బ్యాగులు అనగానే దెబ్బకి షాక్ అయిపోతారు దుగ్గిరాల కుటుంబం. ఒరే రాజ్, ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును మమ్మీ, వీళ్ళిద్దరి గురించి మీకు కొన్ని నిజాలు చెప్పాలి అనగానే స్వప్న ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా డిజైనర్ని తీసుకొస్తాడు రాజ్ అయితే. లోపలికి రా, లోపలికి రా అనగానే, నమస్తేనండి, యాక్చువల్గా రాహుల్ సార్ నాకు కావ్య మేడం వేసిన డిజైన్స్ ఇచ్చి యాజ్ it ఈస్గా ఒక్క మిస్టేక్ లేకుండా వేయమన్నారు. కానీ నాకేమీ అర్థం కాలేదు. నేను వేశాను, కానీ అది తనే వేసినట్టుగా, తన కంపెనీ వాళ్ళే వేసినట్టుగా తన స్వప్న తన భార్యను ఒకరోజు పిలిపించి మేము డిజైన్స్ వేస్తుంటే తనకి చూపించారు. నిజానికి ఈ డిజైన్స్ అన్నీ కూడా కావ్య మేడం వేసినవే. ఆ డిజైన్స్ అన్నీ అక్కడి నుంచి దొంగతనం చేసింది మేనేజర్. మేనేజర్ ద్వారా ఆ డిజైన్స్ తెప్పించి నాతో వేయించారు. నిజానికి రాహుల్ సార్ చాలా దుర్మార్గుడు. నన్ను కూడా ఆఫీస్ నుంచి నేను మానేస్తానేమోనని, ఈ విషయం మీకు ఎక్కడ చెప్తానేమోనని నా ఇంట్లో వాళ్ళని నన్ను వేరువేరుగా ఉంచాడు. రేపటి రోజు రాజు వచ్చినప్పుడు నిజం చెప్తే నన్ను చంపేస్తానన్నాడు, నా ఇంట్లో వాళ్ళని చంపేస్తానన్నాడు. చాలా మూర్ఖుడు ఈ రాహుల్ అని చెప్పి ఇక ఆ డిజైనర్ అయితే రాహుల్ గురించి అందరి ముందు చెప్తాడు. ఆ మాటలకు దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నెక్స్ట్ ఇక రాజు అయితే, అంతేకాదు మమ్మీ, ఇంకొక విషయం కూడా ఉంది. ఈ రాహుల్ రుద్రాణి అత్త ఇద్దరూ కలిసి ఏం మాట్లాడుకున్నారో మీరందరూ చూడాలి, చూసి తరించాలి. వీళ్ళిద్దరిలో ఎంత ఘోరంగా మన కుటుంబం మీద పగ ప్రతీకారం ఉందో మీరే చూడండి మమ్మీ అనగానే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. రాహుల్ రుద్రాణి ఇక ఇద్దరు కూడా దుగ్గిరాల కుటుంబం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, ఇక నుంచి రాహుల్ మామూలుగా మారినట్టుగా నటిస్తాడు, కానీ నిజానికి రుద్రాణి నిజానికి ఈ దుగ్గిరాల కుటుంబం నీకు నాకు అన్యాయం చేసింది, అందుకే వాళ్ళు ఎప్పటికీ కూడా ఏడుస్తూనే ఉండాలి. దీనికి సంబంధించిన ఆస్తి మొత్తం నా చేతుల్లోకి రావాలి. కావ్య రాజ్ కేరళకు వెళ్ళారు, ఇక నేను మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళి దొంగతనం చేసుకుని వచ్చి ఇదిగో ఈ డబ్బు తెచ్చాను, ఈ బంగారం తెచ్చాను అని చెప్పి సూట్ కేసులు సూట్ కేసులు బంగారాన్ని ఇక అక్కడున్న ఫైల్స్ని దొంగతనం చేశాడు ఈ వెధవ అని చెప్పి రాజ్ చెప్తాడు. ఇక ఒక్కసారిగా ఇక ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. స్వప్న, ఆ రోజు నువ్వు ఇంట్లోకి వీడి సూట్ కేసు తీసుకొచ్చాడు, అది కూడా నీ దీంట్లోనే పెట్టాడు, నీ కబోర్డ్లోనే పెట్టాడు, కావాలంటే వెళ్ళి చూడు అనగానే ఇక పెద్ద సూట్ కేసు నిండా కూడా గోల్డ్ బిస్కెట్స్ దొరుకుతాయి స్వప్నకి. ఇక స్వప్న ఇక రాజ్ చెప్పిన చెప్పిన మాటలు, ఇటు ఆ మేనేజర్ చెప్పిన మాటలు, ఆ డిజైనర్ చెప్పిన మాటలు అన్నీ కూడా విని చాలా అసహించుకుంటుంది రాహుల్ గురించి. ఇక రుద్రానికి నోటి వెంట మాట రాదు. ఇక మొత్తం మీద అయితే రాహుల్ రుద్రాణి బండారాన్ని బట్ట బయలు చేసేస్తాడు రాజ్ అయితే. ఇక అందరూ కూడా రుద్రాణి రాహుల్ చేసిన పనులకి అసహించుకొని ఇంట్లో ఉండడానికి వీల్లేదని బయటికి పంపించేస్తారు. రుద్రాణి అయితే ఇక అప్పటికప్పుడే ఇక రాహుల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. మరి రాహుల్, ఈరోజు నాకు చాలా అవమానం జరిగింది, నా అవమానం నీ అవమానం అనుకోవాలి, ఈ కుటుంబం ప్రతిరోజు కూడా నన్ను బానిసలాగే చూసిందిరా అని చెప్పి అనగానే, లేదు మమ్మీ, నన్ను ఈ ఇంట్లో నుంచి గెంటేసి చాలా పెద్ద తప్పు చేశాడు రాజ్, చెప్తాను ఈ రాహుల్ అంటే ఏంటో చెప్తాను, ఆ స్వప్న కూడా కనీసం తాళి కట్టిన భర్తను కూడా చూడకుండా ఇంట్లోంచి పొమ్మనింది, చెప్తాను వీళ్ళందరికీ బుద్ధి వచ్చేలాగా చెప్తాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల కుటుంబం మీద ఇక ప్లాన్ అయితే వేయబోతూ ఉంటారు. మొత్తానికైతే ఇక రాజ్ కావ్య పిల్లల్ని కనడానికైతే ఇక వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లము లేదని ఇక కేరళ వైద్యం అయితే చెప్పేస్తుంది. ఇక అప్పుది అప్పు ఒక్క విషయంలోనే ఇక రుద్రాణి రాహుల్ వాళ్ళు అప్పుని టార్గెట్ చేయబోతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. ఎపిసోడ్స్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా సాగబోతున్నాయి ఫ్రెండ్స్.